పొగాకు రైతులను ఆదుకోవలసిన ప్రభుత్వమే పొగాకు కంపెనీలతో చేతులు కలిపి పొగాకు రైతులను మోసం చేస్తుందని మాజీ మంత్రి Meruga నాగార్జున ప్రభుత్వ తీరును విమర్శించారు. త్రోవగుంటలోని 1వ పొగాకు వేలం కేంద్రాన్ని మాజీ మంత్రి Meruga నాగార్జున, ongole నియోజకవర్గ ఇన్ఛార్జి Chunduri రవిబాబు రైతులతో కలిసి వేలం కేంద్రాన్ని పరిశీలించారు. ఆక్షన్ జరుగుతున్న తీరును పరిశీలించి పొగాకు అధికారులపై Meruga నాగార్జున, Chunduri రవి ఆగ్రహం వ్యక్తం చేశారు. పొగాకు కంపెనీలతో కుమ్మక్కు అవ్వకుండా రైతులను ఆదుకోవాలని, అధికారులు రైతుల పక్షాన నిలవాలని నాగార్జున డిమాండ్ చేశారు. ఈ సంవత్సరం పొగాకు వేసిన రైతులు ఆర్థికంగా కుదేలయ్యారని, కూలీలకు డబ్బులు కూడా కట్టలేదని ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కళ్లు తెరిచి పొగాకు రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. గతంలో పొగాకు రైతులకు నష్టం లేకుండా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి 290 కోట్లతో రైతు స్థిరీకరణ నిధి ఏర్పాటు చేసి కొనుగోలు చేసిన సంగతి గుర్తు చేశారు. పార్టీలు చూడకుండా రైతులను ఆదుకోవాలని నాగార్జున కోరారు. ఈ సందర్భంగా ongole ఇన్ఛార్జి Chunduri రవిబాబు మాట్లాడుతూ పొగాకు రైతులను 4 నెలల నుంచి మొత్తుకున్న ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్లు కూడా లేదని విమర్శించారు. మా అధినాయకుడు రైతుల కోసం 50,000 మందితో ధర్నా చేస్తే చంద్రబాబు కళ్లు తెరవలేకపోయారని విమర్శించారు. ఇక్కడ ఉన్న ప్రజా ప్రతినిధులు కళ్లు తెరిచి ఇప్పటికైనా రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో పొగాకు రైతులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
100% టైప్ అయ్యారు మీరు. మీరు టైప్ అవ్వబట్టే రైతులు మోసపోయారు. ఎందుకు కాదంటారు మీరు? What is this? ఎందుకు మీరు అని చెప్తారు? మీరు చెప్పేది తప్పు. మేము పర్టికులర్గా మీ డైరెక్ట్ మీరు ఈడీ గారిని కలిసాం, ప్రభుత్వాన్ని అడిగాం, ముఖ్యమంత్రి గారు వచ్చారు. మీరు మినిమం ఏం జరుగుతా ఉందో కూడా రిజెక్షన్స్ పెడితే ఎవరు బాధ్యులు? Who is the responsible?
మేము రెస్పాన్సిబుల్ అండి, మేము responsible.
Yes, you are responsible, you are responsible.
Tobacco board తరఫున మేమే రెస్పాన్సిబుల్.
అందుకనే రైతులను ఆదుకోండి. మీరు చెప్పండి, మీరు ముందు చెప్పండి వాళ్ళకి, మీరు కంపెనీల వాళ్ళని డినైస్ అనేది తగ్గించండి, రైతులను ఆదుకోండి అని మీరు మాట్లాడకుండా వెళ్ళిపోతూ ఉంటే మీ ఇష్టమే ఏంటి? రైతులు ఎంతగానో మోసం చేస్తూ ఉంటారు. మీ మీద ఆధారపడి మేము బ్రతుకున్నాం.
మోసం చేసేది ఏంటండి?
ఎస్, మీకు
ప్రతి బేలుకి నేను అడుగుతున్నాను
చేతకాకపోవటం, అడ్మినిస్ట్రేషన్ చేతకాకపోవటం వల్లే ఈ రోజు రైతులకు ఈ పరిస్థితి వచ్చింది. మీరు రైతులను కూర్చోబెట్టి, కంపెనీ వాళ్ళు కూర్చోబెట్టి ఇంత ఖర్చు అయింది, ఇంత లాస్ అవుతున్నారు, కౌలు రైతులు లాస్ అవుతున్నారు అని మాట్లాడి అడుగుంటే నాకు ఈ పరిస్థితి వచ్చేది.
సార్, ఒక్క నిమిషం సార్. మా management రోజు మాట్లాడుతున్నారు సార్.
Not only yours, no no, నేను చెప్తుంది ఓన్లీ I says only your, మీ మీద కాదు తల్లి.
నేను అంటే బోర్డే, నేనంటే నా పర్సనల్ కాదు సార్,
వినండి, కాదు కాదు, మీరు అంటే మీ బోర్డే, మీ బోర్డుని అడుగుతా ఉన్నాం, గుచ్చి గుచ్చి అడుగుతా ఉన్నాం.
మా బోర్డే
నో, నేను పర్సనల్లీ ఏనమ్మా.
సార్. డైలీ ఈడీ మేడం
ఎవరైనా there all employees, there are. ఇది ప్రజల యొక్క డబ్బుతో మెయింటైన్ చేస్తున్నటువంటి ప్రభుత్వ సంస్థ. ఇనడమా ఇనడమా ఇనడమా, నేను కూడా రైతునే, కూలి చేసుకునే రైతుని. not only వందల ఎకరాల రైతుని కాదు, కష్టం తెలుసు. ఈరోజు రైతులు ఎంత నష్టపోతా ఉంది మేము అడుగుతూ ఉంటే, అమ్మ మీ దగ్గర డబ్బులు ఉన్నాయి, మీ డీడీ గారిని కలిసి అమ్మ మీ దగ్గర డబ్బులు ఉన్నాయి.
ఈరోజు మార్కెట్ని పరిశీలిస్తే పొగాకు బ్రైట్ బేల్స్ ఏమన్నా షేర్ చేసుకుంటున్నారు. ఇది ఆక్షన్ కాదు, నెంబర్ బేళ్ళు ఏమన్నా తలా 4 లెక్కను షేర్ చేసుకుంటున్నారు. ఒక సీలింగ్ ప్రైస్ పెట్టి 280 రూపాయలు దాటకుండా వ్యాపారస్తులు మొత్తం సిండికేట్ అయి పెద్ద కంపెనీల కనుసన్నల్లో మార్కెట్ షేరింగ్ జరుగుతుంది. డిమాండ్ ఉన్న పొగాకు ఏమో షేరింగ్ జరుగుతుంది, డిమాండ్ లేని పొగాకుని డిమాండ్ లేదని చెప్తూ ఏదైతే ఈ సంవత్సరం క్రాప్లో లో గ్రేడ్ ఎక్కువ ఉందో దాన్ని రైతుల్ని ఆడుకుంటున్నారు, ముందుకు వెనక్కి ముందుకు వెనక్కి తెప్పిస్తూ. బోర్డు వాళ్ళు కూడా రైతుల్ని ఎడ్యుకేట్ చేసి ప్రభుత్వానికి వీళ్ళు సిఫారసు చేసి ఈ సంవత్సరం మీరు కొనకపోతే రైతులు నష్టపోతారని వీళ్ళు చెప్పడంలో వీళ్ళు కూడా వైఫల్యం చెందారు. బ్రైట్ ఏదైతే డిమాండ్ ఉందో దాన్ని డిమాండ్ క్రియేట్ చేపించడంలో కూడా బోర్డు వైఫల్యం చెందిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రభుత్వం ఇన్నిసార్లు గత 4 నెలలుగా మా పార్టీ మాట్లాడటం, మా నాయకుడు ఇక్కడికి వచ్చి ప్రభుత్వాన్ని కళ్ళు తెరిపించాలని 50,000 మంది రైతులతోటి ధర్నాలాగా చేస్తే చీమ కుట్టినట్టు లేదు ఈ ప్రభుత్వానికి. ప్రభుత్వాలు చాలా చూసాం కానీ ఈ చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఉండే ప్రభుత్వంకి మరీ సిగ్గులేనట్టుగా ప్రవర్తిస్తున్నారు. దున్నపోతు మీద వర్షం కురిసినట్టుంది. షేమ్ ఇది. జిల్లా ఎమ్మెల్యేలకు కూడా షేమ్. మీరింతమంది శాసనసభ్యులుండి ఒక్కరు కూడా ప్రభుత్వాన్ని ఒత్తిడి చేయలేక, ఒక్క 200 కోట్ల రూపాయలు కూడా రైతులకు ఇప్పించలేక, రైతులకు ఇప్పించడం అంటే వాళ్ళ అకౌంట్లో కొట్టమని కాదు, మార్కెట్కి నిధి తీసుకొని సపోర్ట్ ప్రైస్ తోటి 200 రూపాయలతో కొని పొగా కట్టి పెడితే అది నష్టం రాదని మీకు తెలుసు. కానీ వ్యాపారస్తులకి దోచిపెట్టడం కోసం ఈ ప్రభుత్వం సహకరిస్తుంది, తెలిసి తెలియనట్టుగా వ్యవహరిస్తుంది. అక్కడ బర్లీ రైతులను కూడా వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి, వాళ్ళ అనునాయులకి కొంతమందికి స్లిప్లు ఇస్తూ వాళ్ళ పేర్లు రాసి వాళ్ళే కొంటున్నారు తప్ప బర్లీ రైతులకు కూడా న్యాయం జరగట్లేదు. యథాలాపంగా వీళ్ళకి అలవాటైంది ఏంటంటే ఏ పనైనా అక్కడక్కడక్కడ చేస్తున్నట్టు వాలకానికి చేస్తున్నట్టు తప్ప చిత్తశుద్ధి ప్రభుత్వంలో ఉండదు. అన్ని పథకాల్లాగానే ఆ బర్లీ కూడా చిత్తశుద్ధి లేనట్టుగా బర్లీని సేకరిస్తున్నారు. ఇక్కడైతే వర్జీనియా పొగాకుని పెద్ద కంపెనీలకు లొంగి వాళ్ళకి లాభం చేకూర్చడం కోసం మార్కెట్లోకి రాకుండా ప్రభుత్వం చొరవ చూపించకుండా వాళ్ళు అసలు వ్యాపారస్తులు ముందే చెప్పారు వాళ్ళు, ఈ సంవత్సరం ప్రభుత్వం జోక్యం చేసుకోదు, మనం కలిసి కొనుక్కుందాం అని పెద్ద కంపెనీలు కూడబలుక్కుని అని మేము పదే పదే చెప్తున్నా కూడా షేమ్లెస్గా ఎమ్మెల్యేలు కూడా ఒత్తిడి చేయకుండా ఓట్లు వేయించుకున్న రైతాంగాన్ని ఈ రకంగా గాలికి వదిలేయటం దుర్మార్గం అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇప్పటికన్నా మీరు ఒక 200 కోట్లు కేటాయించి ఆ వెనక్కి వెళ్తున్న బేళ్ళు, సిఆర్లు అవుతున్న బేళ్ళు ఇంకా అంతకంటే రేటు కొట్టేయకుండా ఇప్పటికి 150 రూపాయలు పెట్టడమే దారుణం. ఇంకా తగ్గించుకోనాలని కంపెనీలు కుట్ర చేస్తూ ఉన్నాయి. ఇప్పటికన్నా మీరు కళ్ళు తెరిచి ఆ డబ్బులు ఆ రేటు కన్నా మీరు కొని ఆదుకోవాలని మేము డిమాండ్ చేస్తాం.
పొగాకు రైతుల గోడు, పొగాకేసుకున్న రైతు ఎంత మోసం చేస్తూ ఉన్నారో ప్రభుత్వం, కంపెనీల వాళ్ళతో చేతులు కలిపి రైతు కుదేలవుతూ ఉంటే చూడలేక మరలా వెళ్దామని చెప్పేసి ఇంతకుముందు రెండు మూడు సార్లు ఫ్లోర్కి రావటం, మా ప్రీతం నాయకులు ప్రత్యేకంగా పొద్దులు వస్తే రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి ఉత్తరం రాయటం, ఉత్తరం నీటి మూటలాగానే మిగిలిపోతే ఈరోజు ఫ్లోర్లోకి వస్తే డిపార్ట్మెంట్ వాళ్ళు కంపెనీల వాళ్ళతో లాలూచి పడి మెజారిటీ డిఫాల్టర్స్, ఎక్కువ పనికిరాని దానిలాగా వదిలేయటం, క్వాలిటీ ఉండినా సరి అయిన ధర లేకుండా చేయటం ఒక ప్లాన్డ్గా జరుగుతూ ఉంది. రైతుని ఏం చేయాలనుకుంటా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా. ఏ పార్టీలో ఉన్న రైతు సుభిక్షంగా ఉండాలా, కానీ మీరు చీమకు అన్యాయం చేయనని చెప్తా ఉంటారే, రైతుకు అన్యాయం చేస్తలేదా? రైతు సంక్షేమానికి తూట్లు పడటం లేదా? పొగాకు 28,000 వర్జీనియా పొగాకు పలికినటువంటి ధర 15,000కు తీసుకొచ్చి పడేసి మిగిలిన ఆయన వదిలేస్తే మిగిలిపోయింది ఏ విధంగా కొంటారు ఇంకా? అంటే రైతు పూర్తిగా అహపాత్రాలకు వెళ్ళాలైనా ఎందుకు స్పందించట్లేదని అడుగుతా ఉన్నా. మేము ప్రత్యేకంగా ఈడీ గారిని కూడా కలిసాము ఈ మధ్యకాలంలో వెళ్ళి, ఆమెకు కూడా చెప్పాం, అమ్మా మీ దగ్గర డబ్బులు ఉన్నాయి మీరు కొనండి, కంపెనీల వాళ్ళని భయపెట్టి గట్టిగా, ఎందుకంటే కంపెనీల వాళ్ళు వచ్చి నారు ఇచ్చి వర్జీనియా కాకపోయినా నల్లబర్లికి సంబంధించి చాలా మోసం చేశారు. ఈరోజు చాలామంది దగ్గర ఏదో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉందని చెప్పి వాళ్ళు కాగితాలు ఇచ్చిన వాళ్ళు కొంటున్నారు, కానీ చాలామంది ఆగిపోయారు. ఒక ప్రక్క వర్జీనియా పొగాకులో మోసం జరుగుతూ ఉంది, డిఫాల్టర్స్గా తేలిపోతూ ఉన్నారు, కనీసం ధర లేదు. మేము అధికారంలో ఉన్నప్పుడు 3,000 కోట్ల రూపాయలు రైతు సాధికారత కోసం ప్రత్యేకమైన నిధి ఏర్పాటు చేస్తే, ఇందా పెద్దలు చెప్పినట్టు 240 కోట్ల రూపాయలు మార్కెట్ ద్వారా కొని, ఎంత దారుణం అంటే, ఇదివరకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రైతులంతా వీళ్ళు అడిగారు, అయ్యా మాకు ధర రావటం లేదని చెప్పి అడిగితే ఆ రైతులకు ఏం హామీ ఇచ్చావు? కంపెనీల వాళ్ళు పిలిచి మీ కరెంటు కట్ చేస్తానని చెప్పావు. కరెంటు కట్ చేయలా, రైతుకి ఉపయోగపడలా. ఇదే రైతులు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి అడిగితే కంపెనీల వాళ్ళు పిలిచి మీరు కొంటారా కొనరా, కొనపోతే నేను కొంటానని 294 కోట్ల రూపాయలు వెచ్చించి ఈ రాష్ట్రంలో మార్కెట్ని రంగంలో దించి కొని రైతులను ఆదుకోలేదా? ఎందుకు చేయలేకపోతా ఉన్నాను అడుగుతా ఉన్నాం. అసమర్థత కాదని అడుగుతా ఉన్నాం. కళ్ళు లేని కబాజీలో మీరు అడుగుతా ఉన్నాం. ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులు రైతులను ఆదుకోండి. ఎక్కడైనా మీరు దరిదాపు ఫ్యాగ్ ఎండ్కి వస్తూ ఉంది. ఒక ప్రక్క వర్జీనియా, రెండవ పక్క నల్లబర్లి, రైతులు ఊరేసుకునే స్టేజ్కి వెళ్ళిపోతూ ఉన్నారు. బాధ్యత వహించాలా, తక్షణమే డిఫాల్ట్స్ ఆపాలా, అన్నీ కొనాలా. మీరేదో స్లాబ్ పెట్టి అందరు కంపెనీ వాళ్ళతో మాట్లాడి 15,000 పెడితే అవ్వదు, రైతుకు అన్యాయం జరుగుతుంది. ఇక ఈ ప్రాంతంలో వ్యవసాయం చేసుకోవడానికి ఆస్కారమే ఉండదు. మీరే చెప్తా ఉన్నారు, మీరేం ముందు వస్తారు, నారిస్తానంటారు, మోసం చేస్తారు, మరలా వద్దంటారు, ఏ ఇస్తారు. రైతు కుదేలైపోతా ఉన్నాడు. తక్షణమే పుర్రాలు ఆలోచించాలా రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు స్పందించాలా, రైతుల అన్యాయం జరగకూడదు. ఈరోజు చాలామంది కౌలు రైతులు, కూలి రైతులు వ్యవసాయం చేస్తూ ఉన్నారు, పొగాకేస్తూ ఉన్నారు, నల్లబర్లి వేస్తూ ఉన్నారు. తక్షణమే స్పందించి రైతులను ఆదుకునే విధంగా రియాక్ట్ అవ్వమని, కళ్ళు తెరవండి అని మీ యొక్క రాజకీయ నాయకులు కూడా మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నటువంటి శాసనసభ్యులు, మంత్రులు, అయ్యా పార్టీలు వద్దు, రైతులు కాపాడుకుందాం, మీరంతా మీ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళండి. వ్యవసాయ మంత్రి కళ్ళబొల్లి మాటలు చెప్తా ఉన్నాడు, అబద్ధాలు వల్లిస్తూ ఉన్నాడు, రైతులను మోస కాన్సన్ట్రేషనే లేదు, అతనికి జ్ఞానం లేదు, అతను అబద్ధాలు చెప్పి రైతులను మభ్య పెడతా ఉన్నాడు. అతనికి కూడా జ్ఞానం దగ్గర విధంగా చెప్పి ఈ రాష్ట్రంలో పొగాకేసుకున్న రైతుని, పర్టికులర్గా వర్జీనియా పొగాకు రైతు, మరలా నల్లబర్లి రైతుల్ని ఆదుకోవాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తాం.
ఆక్షన్ ప్లాట్ఫారం 2లో ఏలాం సరళిని పరిశీలించడానికి మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు Meruga నాగార్జున గారు, అదేవిధంగా ఒంగోలు నియోజకవర్గ ఇన్ఛార్జి గారైన చుండూరు రవిబాబు గారు, తదితర గ్రామాల నుంచి వచ్చినటువంటి రైతు నాయకులు, వైసీపీ నాయకులందరికీ ముందుగా నమస్కారం. ఈరోజు ఆక్షన్ విధానం చూస్తూ ఉంటే ఎంత దారుణంగా ఉందంటే చెప్పటానికి అలివి కాదు.
F3కి దగ్గర F3, F2, F1 ఈ బాగానే ఉన్నాయి. F4, F5, F6 ఈ రకాలు మాత్రం దారుణాతి దారుణంగా రేట్లు తగ్గించి కొనుగోలు చేస్తూ ఉన్నారు. అది కూడా 40% కొనకుండా నోబిట్లు పెడతా ఉన్నారు. ఇది దారుణం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిమ్మక నీరెత్తినట్టుగా ఉన్నాయి. పొగాకు రైతులను ఆదుకోవాల్సింది పోయి అగ్ర కంపెనీలని ప్రోత్సహిస్తూ వాళ్ళ కొమ్ము కాస్తూ వాళ్ళ కనుసన్నల్లోనే ఆక్షన్ ప్లాట్ఫారాలు నడుస్తూ ఉన్నాయి. బోర్డు ఇది ఒక పరిమితితోటి పండించేటటువంటి పంట. బోర్డు మీరు ఇదిగో పంట వేసుకోండి, పొగాకు పంట వేసుకోండి, మేము కొంటామని చెప్పి ఆథరైజేషన్ ఇచ్చినటువంటి బోర్డు కూడా ఈరోజు కొనుగోలులో సహకరించడంలా. బోర్డు రైతులకి కష్టకాలంలో నిలబడాల్సిన బోర్డు కూడా నిమ్మక నీరెత్తినట్టుంది. ఈ పొగాకు మీద ట్యాక్సుల రూపంలో, విదేశీ మారక ద్రవ్యం రూపంలో కావాల్సినంత డబ్బు ఆదాయం వస్తూ ఉంది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి. నేను ప్రభుత్వాన్ని సూటిగా అడుగుతా ఉన్నా, ఇప్పటికి సంవత్సరం మీద 2 నెలలు అయింది ఏది ప్రభుత్వం వచ్చి. ఇప్పుడు నేను సంపద సృష్టిస్తాను, సంపద సృష్టిస్తానని చెప్పి 1,95,000 కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చి ఇచ్చావు, తీసుకొచ్చి పెట్టావు అప్పు, అదే సంపద. కనీసం ఒక 500 కోట్లు ఈ పొగాకు రైతుల కోసం వెచ్చించడానికి నీకు మనసు రాలేదా చంద్రబాబు గారు అని అడుగుతా ఉన్నా.